యాభై ఏళ్ల సినీ ప్రస్థానం murali mohan ఘనత అని, కొందరు వ్యక్తులకే అది సాధ్యమవుతుందని టీడీపీ అధినేత నారా chandrababu naidu అన్నారు. సినీ, వ్యాపార, రాజకీయ రంగాల్లో murali mohan సక్సెస్ అయ్యారని murali mohan chandrababu ప్రశంసించారు. murali mohan యాభై ఏళ్ల సినీ ప్రస్థానం కార్యక్రమంలో భాగంగా శనివారం హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో chandrababu పాల్గొన్నారు. ఈ సందర్భంగా murali mohan యాభై ఏళ్ల సినీ, రాజకీయ, వ్యాపార విజయాలను వివరిస్తూ రూపొందించిన తెలుగు నేల గౌరవం, తెలుగు సినీ గాంధీవం అనే పాటను ఆవిష్కరించారు.
murali mohan గారిని చూస్తే సినిమా రంగం, ఈరోజు సినిమా రంగంలో ఒక్కసారి మూడు వందల యాభై సినిమాలు యాక్ట్ చేశాడు. మూడు వందల యాభై సినిమాలు యాక్ట్ చేశాడు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి చూస్తున్నా, ఏ ఎన్నికలు వచ్చినా murali mohan గారు లేకుండా ఎన్నికలు లేదు, ప్రచారం లేదు. అది వారి యొక్క ప్రత్యేకత. అక్కడి నుంచి ఒక రాజమండ్రి పార్లమెంట్ మెంబర్గా అయ్యారు, బ్రహ్మాండంగా రాణించారు. నేను ఆయనలో చూశాను ఒక చిత్తశుద్ధి, ఏ పని చేయాలన్నా మనసు పెట్టి పని చేసే వ్యక్తి murali mohan గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చాలామంది సినిమాలకే పరిమితం అవుతాం. ఓసారి సినిమా రంగంలో ప్రాధాన్యత కోల్పోయిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. అదే murali mohan గారిని చూస్తే జయబేరి సంస్థ పెట్టి దాని ద్వారా ఇరవై సినిమాలు నిర్మాణం చేసి ఆ తర్వాత రియల్ ఎస్టేట్ పెట్టి one of the best brand. నేను ఈరోజు ఇక్కడ హైటెక్ సిటీ కడితే murali mohan గారు పక్కనే జయబేరి ఎస్టేట్స్ కట్టాడు బ్రహ్మాండంగా పక్కనే. అది ఆయన ప్రత్యేకత. చాలా బ్రహ్మాండంగా చేశాడు, ముందుకు పోయాడు. ఇంకొక పక్కన ఆయన చూస్తే నాకు ఒకసారి గర్వకారణం. ఈరోజు ఆయన ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఏదైతే అయ్యప్ప ఉందో ఆ అయ్యప్ప దీక్ష బట్టి ముప్పై ఆరు సంవత్సరాలంటే సామాన్య విషయం కాదు. ఏదో ఆషామాషిగా ఒకసారి పోతాం, ఐదు సార్లు పోతాం, పది సార్లు పోతాం, అలసిపోతాం. అలు పెరగనటువంటి వీరుడు murali mohan గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ రంగం తీసుకున్నాం, చాలామంది డబ్బులు సంపాదిస్తారు, కానీ ఆ డబ్బులకు సార్థకతతో పనిచేసే విధానం కూడా ఉండదు. పదకొండు వందల మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదివించిన వ్యక్తి murali mohan గారు. అంటే చాలా వాళ్ళ జీవితాల్లే మార్చాడు. ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేశారు. అలాంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ ఇది చేసుకోవడం మనందరికి గర్వకారణం.
శ్రీ chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండి అనేక రకాలైన సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సంస్కరణలు తీసుకురావడం ఫలితమే ఇవాళ హైదరాబాద్ నగరం ఇంత స్థాయికి అంతర్జాతీయంగా ఒక పేరు ప్రఖ్యాతులుగాంచే యొక్క ఒక గొప్ప టెక్నాలజీ హబ్గా, ఫైనాన్షియల్ హబ్గా, ఇండస్ట్రియల్ హబ్గా, మనకి ఇంకా ఇతర రకాలంటే కేంద్రంగా తయారైందంటే ఆ రోజుల్లో వారు తీసుకున్న చొరవ దానికి ప్రధాన కారణం అని చెప్పని.